ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdanam, ఒకడు నన్ను సేవించిన ఎడల నన్ను వెంబడింపవలెను, అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడును ఉండును. ఒకడు నన్ను సేవించిన ఎడల నా తండ్రి వానిని ఘనపరచును. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై ఆరో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితంలో మీరు మన ప్రభువైన యేసు క్రీస్తును వెంబడించాలి. మీరు ఆయనను సేవించినప్పుడు ఆయన మాత్రమే కాదు, మన పరలోకపు తండ్రి కూడా మిమ్మల్ని ఘనపరుస్తాడు. ఎప్పుడైతే ఈ వాక్యము వినుచున్న మీరు దేవునికి విధేయత కలిగి ఉండి ఆయన చిత్తమును నెరవేర్చి ఆయనను సంతోషపరుస్తారో అప్పుడు ఆయన మిమ్మును కొలుచుటకు అసాధ్యమైనంతగా ఆశీర్వదించి ఘనపరుస్తాడు. ప్రియులారా, ప్రభు మిమ్మును సముద్రపు ఇసుక వలె ఆశీర్వదిస్తాడని తెలుసుకున్నప్పుడు మీ హృదయములు ఆనందముతో ఉప్పొంగుటలేదా? ఈ వాగ్దానము మీ జీవితములో నెరవేరుటకు ఆతృతతో మీరెదురు చూడండి. రానయున్న రోజులలో అది నిశ్చయముగా మీ జీవితాలలో నెరవేరుతుంది. ప్రియులారా, మీ జీవితంలో ఆయన మిమ్మును ఘనపరుస్తాడు. ప్రియులారా, ఈ రోజుల్లో చాలామంది చెబుతున్న మాట, నేను యేసు క్రీస్తును చాలా ప్రేమిస్తున్నాను, యేసయ్య అంటే నాకు చాలా ఇష్టం, నీవు లేక నేను లేను యేసయ్య, నువ్వే నా ప్రాణం, నా సర్వస్వం యేసయ్య అని పాటలు కూడా పాడుతున్నారు. ఫేస్బుక్లలో, వాట్సాప్లలో, ఇన్స్టాగ్రామ్లలో పోస్టులు కూడా పెడుతుంటారు. అసలు నిజముగా మనం యేసు క్రీస్తును ప్రేమిస్తున్నామా? అసలు యేసు క్రీస్తును ప్రేమించడం అంటే ఏమిటి? యేసు క్రీస్తు దాని గురించి సెలవిచ్చిన మాటను మనము గమనించినట్లయితే, మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలు గైకొందురు. యేసు ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాటలు గైకొనును, నన్ను ప్రేమింపనివాడు నా మాటలు గైకొనడు అన్న వచనముల ప్రకారం ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు నిజముగా యేసు క్రీస్తును ప్రేమిస్తే మీ తల్లిదండ్రులకు లోబడి జీవిస్తారు, మీ సహోదరులను ప్రేమిస్తారు, బీదలను కనికరిస్తారు, ఆపదలో ఉన్నవారిని ఆదుకుంటారు, మీరు నిజముగా యేసు క్రీస్తు ప్రభువును ప్రేమిస్తే మీలో క్షమాగుణము కలిగి ఉంటారు, తగ్గించుకొని జీవిస్తారు, ఎవరి పట్ల కూడా ద్వేషము కలహము లేకుండా జీవిస్తారు. ప్రియులారా, మీ తోటి విశ్వాసులతో మీ పొరుగు వారితో సమాధానము కలిగి ఉంటారు. ఆయన వాక్య ప్రకారము నడుచుకుంటారు. ఇది యేసు క్రీస్తును ప్రేమించడం అంటే. అంతేకాని క్రిస్మస్ పేరుతో విచ్చలవిడిగా ఖర్చులు చేస్తూ బీదలకు అనాథలకు సహాయము చేయకుండా వ్యర్థముగా దేవునిని ఆరాధించడం క్రీస్తుని ప్రేమించడము కాదు. యేసు క్రీస్తు రెండు ప్రధానమైన ఆజ్ఞలను చెప్పాడు. దేవుని ప్రేమించడం, నిన్ను వల నీ పొరుగువారిని ప్రేమించడం. యేసు క్రీస్తు సెలవిచ్చున్న మాట నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించడం అంటే దేవుని ప్రేమించడం వంటిదే అని. ప్రియులారా, మీరు మీ పొరుగువారిని ప్రేమించకుండా యేసు క్రీస్తును ప్రేమిస్తున్నా అని చెప్పుకోవడం మూర్ఖత్వం. తోటి విశ్వాసులతో సమాధానము లేకుండా జీవిస్తూ క్షమించే గుణము లేకుండా యేసయ్యా నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చెప్పడం వ్యర్థం. ప్రియులారా, దేవుని వాక్య ప్రకారము జీవించకుండా మీ ఇష్టానుసారముగా జీవిస్తూ ఇతరులను మోసము చేస్తూ అన్యాయముగా జీవిస్తూ నీవే నా ప్రాణం, నీవే నా సర్వస్వం అని పాటలు పాడటం, పోస్టులు పెట్టడం శుద్ధ దండగా. అట్టి వారందరూ అబద్ధికులు, వారి విశ్వాసం వ్యర్థమైనది, మృతమైనది అని పరిశుద్ధ లేఖన భాగము చెప్పుచున్నది. ప్రియులారా, ఒక్కసారి పరిశుద్ధ లేఖన భాగాన్ని మనము గమనించినట్లయితే యేసయ్యను ప్రేమించడం అంటే ఏందో తెలుస్తుంది. మీరు మీ సహోదరులను ప్రేమించలేరు కాబట్టి నన్ను కూడా ప్రేమించలేరు. బీదలకు సహాయము చేయలేరు, ఆకలితో ఉన్నవారిని పట్టించుకోలేరు, కనుక మీరు నన్ను ప్రేమించలేరు అంటున్నాడు దేవుడు. ప్రియులారా, మీ సహోదరులు చేసిన తప్పులని క్షమించలేరు కాబట్టి నేను కూడా మిమ్మలను క్షమించలేను అని దేవుడు పరిశుద్ధ లేఖన భాగాలలో తెలియజేయుచున్నాడు. ఇప్పుడు ఒక్కసారి ఆలోచించుకోండి, మీరు నిజముగా యేసు క్రీస్తును ప్రేమిస్తున్నారా? బహుశా తీర్పు దినమున మీరు దేవునిని ఈ విధముగా అడగొచ్చు, యేసయ్యా, నేను మీ మందిరములో ఎన్నో పాటలు పాడాను కదయ్యా, ఫేస్బుక్లో, వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లలో చాలా పోస్టులు పెట్టాను కదా దేవా అని అడగొచ్చు. అప్పుడు దేవుడు ఏమని సెలవిచ్చున్నాడో గమనించండి. క్రియలు లేని విశ్వాసము మృతము, అక్రమము చేయువారలారా నా యొద్ద నుండి పొండి అని దేవుడు అంటాడు. అవును ప్రియులారా, దేవుడు మన జీవితంలో చేసిన ఆశ్చర్య కార్యములను మేలులను బట్టి దేవుని మీద మనకెంతో ప్రేమ ఉండొచ్చు, విశ్వాసము ఉండవచ్చు. కానీ కానీ ఆ ప్రేమను క్రియల్లో చూపెట్టాలని దేవుడు ఈరోజు కోరుకొనుచున్నాడు. ఆయన వాక్య ప్రకారము జీవించాలని కోరుకొనుచున్నాడు. ముందు మన సహోదరులను, పొరుగువారిని ప్రేమిద్దాం. మన తోటి వారు చేసిన తప్పులను ప్రేమతో క్షమిద్దాం. బీదలను, అనాథలను చేరదీసి ఆదరిద్దాం. అప్పుడు మనము నిజముగా యేసు క్రీస్తు ప్రభుల వారిని ప్రేమించిన వారమవుతాం. అవును ప్రియులారా, ప్రభు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు అనుగ్రహించిన ఆశీర్వాదములను పోగు చేసి మీరు లెక్కించినట్లయితే వాటిని లెక్కించుట మీకు అసాధ్యమవుతుంది. ఎందుకంటే దేవుని సేవ చేయుచున్న వారిని ఆయన ఎంతో ప్రేమించున్నాడు. పరిశుద్ధ లేఖన భాగమునందు ఈ విధముగా వ్రాయబడి ఉన్నది, ఒకడు నన్ను సేవించిన ఎడల నన్ను వెంబడింపవలెను, అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడును ఉండును. ఒకడు నన్ను సేవించిన ఎడల నా తండ్రి అతన్ని ఘనపరచును అని వాక్యము చెప్పినట్లుగా ప్రియులారా, దేవుని సేవ చేయుచున్న వారిని కొందరు మిమ్మను హేళన చేయవచ్చును. అయితే అటువంటి వారి మధ్య కూడా ప్రభు మీకు తోడై ఉంటాడు. మీరు ఎంత ఎక్కువగా దేవుని సేవ చేస్తారో అంత ఎక్కువగా ప్రభు మిమ్మను ఆశీర్వదిస్తాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగాలలో మనము గమనించినట్లయితే యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క శిష్యులను చూడండి. వారు పేతురును యోహానుల ధైర్యమును చూసినప్పుడు వారు విద్యలేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడిన ఉండిన వారని గుర్తెరిగిరి. చూడండి, పేతురు యోహాను నిరాక్షరస్యులను సామాన్యులను అయినను వారు దేవుని పరిచర్యను ధైర్యముగా చేశారు. కాబట్టి మన తండ్రి అయిన దేవుడు ప్రజలలో వారిని ఘనపరిచి అనేక మందికి ఆశీర్వాదకరముగాను అద్భుతములను జరిగించు వారినిగా మార్చి ఉన్నత స్థానమునకు హెచ్చించాడు. ప్రియులారా, అదే శక్తిని ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు కూడా అనుగ్రహించుటకు దేవుడు మిమ్మును అత్యధికముగా అభిషేకిస్తాడు. పరిశుద్ధాత్మ మన హృదయములోనికి వచ్చినప్పుడు క్రీస్తు ప్రేమ మన హృదయములలో కుమ్మరించబడుతుంది. పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును అన్న వచనము ప్రకారం దేవుని పరిచర్యను చేయండి. ఆయన మిమ్మను ఘనపరుస్తాడు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మేము దేవుని పరిచర్య చేయుటకు అర్హులము కాదు అని అనుకుంటున్నారా? అయితే దిగులు పడకండి. ఎందుకంటే కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులును కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులనయ్యుండుడి అన్న వచనము ప్రకారం ప్రియులారా, మీరు ఎవరైనను సాకులు చెప్పుటకు వీలులేదు. యోహాను పేతురు వలె మీ జీవితాలను దేవునికి సమర్పించుకున్నట్లయితే దేవుడు మిమ్మును కూడా శక్తివంతముగా ఉపయోగించుకుంటాడు. ప్రియులారా, మనము అపాయకరమైన కాలములోనికి వచ్చి ఉన్నాము. కాబట్టి దేవుని కొరకు మనమెంత అధికముగా పరిచర్య చేయగలమో అంత అధికముగా చేయాలి. అనేకులు దేవుని గూర్చి ఎరగకయున్నారు. దేవునికి మీరు కావలెను. ధైర్యముగా లేచి దేవుని కొరకు పరిచర్య చేయండి. దేవుడు మిమ్మును ఆశీర్వదించుటకు, నింపుటకు, ఆయన యొక్క బలమైన ఆత్మను కుమ్మరించుటకు మీలోనికి వస్తాడు. మీలో అభిషేకము అను బలమును కుమ్మరించబడుచునే ఉండును. మీరు నీరు కట్టిన తోట వలెను, ఎప్పుడునూ ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉండెదరు. ఏ విధముగా దేవుని సేవ చేయగలరో ఆ విధముగా చేయండి. దేవుడు మిమ్మును నిశ్చయముగా ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును. కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము అన్న వచనము ప్రకారం మన హృదయములు చాలా ముఖ్యమైనవి. దానిని మనము కాపాడుకొనుటకు ప్రభువా నన్ను నింపుము అని ప్రార్థించవలెను. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మన సమస్త పాపములను తొలగించి మన హృదయమును నింపి దాని నుండి జీవధారలు బయలుదేరున్నట్లు చేస్తాడు. కాబట్టి మన హృదయమును తెరిచినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు రహస్యములను బయలుపరచుచు మీతో మాట్లాడుతాడు. మనం ఎల్లప్పుడూ దేవునితో ఉన్నప్పుడు దేవునివన్నీయు మనవిగా మారుచున్నవి. ప్రియులారా, ఆ రీతిగానే యేసు నేను నా తండ్రి వలన వినిన సంగతులన్నీ మీకు తెలియజేసి తిని అని చెప్పుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు దేనిని దాచి ఉంచడు. సమస్త ఐశ్వర్యమును మనకు అనుగ్రహించుటకు ప్రభు ఆశగా ఎదురుచూచున్నాడు. కాబట్టి వినయము గల వారిని దేవుడు దీవించును. ఆయన నిమిత్తము మిమ్మను మీరు తగ్గించుకొని దేవుని పరిచర్యను చేసినట్లయితే ఆయన కుమారుడైన యేసు క్రీస్తును పరమున ఎలా ఘనపరచెనో అలాగుననే మిమ్మును ఘనపరుస్తాడు. అటు రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్ములందరినీ ఆయన కృపగలిగిన రెక్కల చాటున క్షేమముగా భద్రపరిచి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ సజీవమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. దేవా, గడిచిన కాలమంతా మీ కృపలో భద్రపరిచి మా జీవితంలో మరొక శ్రేష్టమైన దినమును మాకు దయచేసిన విధానానికి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, మా అనుదిన జీవితములో విధేయత అనే మార్గమును మాకు నేర్పించుమని వేడుకొనుచున్నాం. దేవా, మా జీవితంలో మేము తగ్గించుకొని మా జీవితమును నీకు అప్పగించుకున్నట్లు మమ్మను మార్చుము. దేవా, మా మార్గమంతటిలో జ్ఞానమునకు దేవాది దేవుడైన నీకు మమ్మను మేము సమర్పించుకొనుటకు మాకత్యంత కృపను, కనికరములను, నమ్మకమును దయచేయము. అయ్యా, ఈరోజు నీ ఆశీర్వాదములతో మమ్మను నింపుము. దేవా, పేతురు యోహానుల వలె భక్తిగల జీవితము కలిగి జీవించినట్లు మాకు కృపనిచ్చి నీ శక్తిని రుచి చూడగలుగునట్లు సహాయము చేయము. అయ్యా, ఈ లోకములో జీవించే మేము నీ పరిచర్య చేయుటకు నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు దయచేసి నీ అభిషేకము ద్వారా మమ్మను మాకు నీ బయల్పాటులను తెలియజేసి అనేకులకు ఆశీర్వాదకరముగా మార్చుము. దేవా, నీ కుమారుని ఏలాగున ఘనపరిచావో అలాగుననే మమ్మను ఘనపరచుము. నీ పరిచర్య చేయుటకు మమ్మను మేము నీ చేతులకు సమర్పించుకొనుచున్నాం. మమ్మను నీ పాదముల చింత ఎల్లప్పుడూ నీ నామ ఘనత కొరకు పాటుపడునట్లు నీ కృపను అనుగ్రహించి విధేయత ద్వారా మా జీవితము ఘనత నొందునట్లు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి శ్రేష్టమైన జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, పదో తరగతి పరీక్షల కొరకు సిద్ధపడుతూ రాస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, గడిచిన సంవత్సర కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనుటకు బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి వారు వ్రాసే ప్రతి పరీక్షలలో విజయం పొందుకొనులాగున ఆశీర్వదించి మంచి ఆరోగ్యము దయచేసి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు వింటున్నావు నాయన. ఏ బిడ్డ ఎక్కర అవసరత చేత మీ వైపు చూస్తున్నారో వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యముగా వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి లోటును, ప్రతి దుఃఖము, ప్రతి ఆయాసము, ప్రాముఖ్యముగా ప్రతి విధమైనటువంటి అంధకార సంబంధమైనటువంటి శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి బిడ్డలను మీరే దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు జీవం కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.